వైసీపీ నాయకులను విమర్శిస్తూ ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు లిక్కర్ కేసులో కానీ లేదంటే ఫైబర్ నెట్ కేసులో కానీ ఆధారాలు చూపించి కేసు రిజిస్టర్ చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. మీరు మీ నాయకుడు బెయిల్ మీద ఉండి మాట్లాడుతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ నాయకుడిని నిర్దోషానికి కోర్టు తీర్పియలేదు, బెయిల్ మీదనే ఉన్నారు.
మరి అదే విషయం మీ నాయకుడు కూడా బెయిల్ పైన బయట ఉండేది.
అదే అది మర్చిపోయి వాళ్ళు మమ్మల్నే మాట్లాడుతున్నారు. మేము ఎప్పుడు వాళ్ళు ఇట్లా మీరు తిన్నారు అదే అని చెప్పడం లేదు. కానీ ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి చూస్తున్నాం, లిక్కర్ అంటున్నారు, షాపుల దగ్గర మీ ఎమ్మెల్యేలు వసూలు చేసుకుంటున్నారని అన్ని పేపర్లలో అన్ని ఛానళ్ళు వస్తున్నాయి. తర్వాత ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ పెట్టినారు, బెల్ట్ షాపులు యాక్షన్లు వేస్తున్నారు, టీవీలలో చూపిస్తున్నారు, మారుతి వ్యాన్లో పెట్టుకొని క్వార్టర్ బాటిళ్ళు ఇంటింటికి పోయి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంటింటికి పోయి బియ్యం ఇస్తున్నారు, ఇప్పుడు ఇంటింటికి పోయి క్వార్టర్ బాటిల్ ఇస్తున్నారు. ఈరోజు మీరు పోండి కర్నూలులోనే బ్రాండ్ షాపుల కాడ పోయి కూర్చో చూడండి, బ్రాండ్ షాపుల కాడ ఓపెన్ బార్లు అయినాయా లేదా? ఆ రోడ్డు నెంబడి మహిళలు పోవడానికి అవకాశం ఉందా? రోడ్డు మీద కూర్చొని తాగుతున్నారు. ఇంతకుముందు ఒక్క బ్రాండ్ షాప్ కాడన్నా ఒక్కరన్నా కూర్చొని బాటిల్ తీసుకొని తాగేది చూసినామా? ఈరోజు ప్రతి బ్రాండ్ షాప్ కాడ తాగుతున్నారు. అంటే వ్యవస్థ ఎంత మారిపోతూ ఉంది.
సో సూటిగా ఏం చెప్ప.